విశ్వక్ సేన్ ఇప్పుడిప్పుడే సినిమాలు తీసుకుంటూ కొంచెం అడపాదడపా సినిమాలు కొంచెం హిట్ అవుతూ కొంచెం కలెక్షన్ పరంగానే మామూలుగా ఒక నార్మల్గా వచ్చేస్తున్నాడు. అయితే ప్రతి సినిమా చూడండి, ఏదో ఒక సినిమా రిలీజ్ టైంలో ఏదో ఒక వివాదం తీసుకురావడము, దాన్ని పబ్లిసిటీ తీసుకు చే చేయడము, సినిమాని అదే విధంగా ప్రమోట్ చేసుకునే విధంగా చేస్తుంటాడు. గత సినిమాల్లో కానీ ఇంతకుముందు సినిమాలు కానీ అలానే చేశాడు. ఏదైతే టీవీ నైన్లో రచ్చ పెట్టి తర్వాత రోడ్డు మీద పెట్రోలు పోసుకొని ఇలాంటి కొన్ని కొన్ని క్రియేట్ చేసి పబ్లిసిటీ కోసము అలా కొన్ని కొన్ని సినిమాలు ఆడాలా, పబ్లిసిటీ అవ్వాలా, నా సినిమా నా నా సినిమా పబ్లిక్ అవ్వాలా అనే విధంగా కొంచెం క్రియేట్ చేసుకుంటాడు, చేసుకుంటుండు, సినిమాలు ఆడించుకుంటుండు, తన పని ఏదో జరిగిపోతుంది. సరే కొంచెం డెవలప్ అవ్వాలా, హీరోగా కష్టపడుతున్నాడు అనే విధంగా అనుకుంటున్నారు. తీ కథ ఎవరో దాన్ని పట్టించుకోలేదు. కానీ లైలా మూవీ లైలా మూవీ ఎవరు దాన్ని తీస్తున్నాడు, రిలీజ్ అవుతుంది అయ్యే పెద్దగా మొన్న ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కానీ ఎవడు పెద్దగా పట్టించుకుంది లేదు. కానీ మొన్న ఈవెంట్లో జరిగిన కొన్ని సంఘటనలు ఏదైతే థర్టీ ఇయర్స్ బుద్ధిగా మాట్లాడింది కానీ, మెగాస్టార్ చిరంజీవి గారు గారు మాట్లాడింది కానీ కొంచెం ఆ ట్రాఫిక్గా మాట్లాడారు. కొంచెం వైసీపీ పార్టీకి కొంచెం కించపరిచే విధంగా కామెంట్ చేశాడు థర్టీ ఇయర్స్ బుద్ధివి. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారు కానీ పొలిటి రాజకీయంగా మాట్లాడి జై జనసేన అనడం అలా మాట్లాడారు. మొత్తానికైతే వైసీపీ పార్టీ ఏదైతే అభిమానులు కార్యకర్తలు మొత్తానికి బాయ్కట్ లైలా అని పెట్టేశారు. మొత్తానికి బాయ్కట్ లైలా అనేది కంటిన్యూ అవుతుంది. తర్వాత విశ్వక్సేన్ గారు కానీ వచ్చి సారీ చెప్పేశారు. తర్వాత ఏదైతే థర్టీ ఇయర్స్ పృథ్వీ హాస్పిటల్లో జాయిన్ అయినా కానీ ఆ బలుపు తగ్గించుకోలేదు, అదంతా ఓకే. కానీ సినిమా పరంగా చూద్దాం, లక్ష్మి లైలా లైలా సినిమా పరంగా చూద్దాం. నేనైతే మొత్తానికైతే నిన్న ట్రైలర్ అయితే చూసా. ఆ ట్రైలర్ చూస్తే పరమ అంటే పరమ చెత్త అంటే పరమ చెత్తగా నాకైతే అనిపించింది. వరస్ట్ వరస్ట్ లాంగ్వేజ్ అంటే వరస్ట్ లాంగ్వేజ్, వరస్ట్గా అంటే పరమ చెత్త అంటే పరమ చెత్తగా ఉందనే చెప్పుకోవాలి. దాన్నైతే మహిళలు, చిన్నపిల్లలు చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. అటు సినిమాకి కానీ ట్రైలర్కి కానీ మరీ వరస్ట్. ఎందుకంటే పైపెచ్చు ఏదైతే విశ్వక్సేను లేడీ క్యారెక్టర్ వేశాడో ఆ లేడీ లేడీ క్యారెక్టరు మరీ వల్గర్గా మహిళలను కించపరిచే విధంగా మహిళలను కించపరిచే విధంగా మహిళలు గెటప్ వేసి అసలు ఎంత దారుణంగా అంటే అవి ఏదైతే మహిళల్ని మరీ దారుణంగా అంటే మహిళ దారుణంగా చూపించాడో. ఈ లైలా మూవీ అనేది ఖచ్చితంగా బాయ్కట్ చేయాలి, అసలు చూడనే చూడకూడదు. ఇలాంటి సినిమాలకి ఎంకరేజ్ చేయాలంటే ఎంకరేజ్ చేయకూడదు.
అంత వరస్ట్‌గా ఉంది సినిమా. ఇంకో విషయం ఏందంటే ఈ 'లైలా' మూవీ మీద మా మా ఈ విశ్వక్సేన్ మీద మన మీదకేమే కోపమో ఇదని కాదు. కానీ ఇలాంటి సినిమాలు తీసి, ఇలాంటి చెత్త సినిమాలు తీసి, ఈ ఇలాంటి చెత్త సినిమాలకు గాని ఆహ్, సినిమా ఈవెంట్లు చేసి, ఈ ఈవెంట్‌లో రాజకీయాలు మాట్లాడి పబ్లిసిటీ తెచ్చుకొని, అవతల పార్టీ ని కించపరిచే విధంగా మాట్లాడి, ఏదో మేము ఆహ్, సమాజానికి పెద్ద ఉద్ధరిద్దాము అనని నీ స్వార్థం కోసం అవతల పార్టీ వాళ్ళ మీద కించపరిచే విధంగా మాట్లాడుతున్న ఈ 'లైలా' మూవీ యూనిట్‌ని, ఈ సినిమాని ఖచ్చితంగా బ్యాన్ చేయాల. మొత్తానికి ఈ సినిమా ఆహ్, అదంటారు చూసినావా? సినిమా గురించి మాట్లాడుకోకూడదు. అంత వరస్ట్ అంటే అంత వరస్ట్ సినిమా ఇది. ఆ ట్రైలర్ చూడంగానే నాకు అనిపించింది, ఛీ! ఇలాంటి చెత్త ఎదవలు ఇట్లాంటి చెత్త సినిమా తీశారు కాబట్టి దీన్ని చూడకూడదు. ప్రతి ఒక్కరూ ఈ సినిమాని వ్యతిరేకించాల. దీన్ని థియేటర్‌లో కాదు కదా! కనీసం ఫోన్‌లో గాని చూడకూడదు దీన్ని.